సుఖ సంతోషాల మధ్యనే పర్వదినాలు జరుపుకోవాలి. Prohibition and excise inspector Chandrahas. ప్రతి ఒక్కరూ భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాలు కుటుంబ సభ్యులతో కలిసి చక్కటి ఆహ్లాదకర వాతావరణంలోనే జరుపుకోవాలని prohibition and excise inspector Chandrahas సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వరుస సెలవు దినాలు, పండుగ సీజన్లో ప్రతి ఒక్కరూ వారి వారి బంధుమిత్రులతో కలిసి ఎంజాయ్ చేయాలనుకోవడం జరుగుతుందని, ఇలాంటి సమయాల్లో ఎక్సైజ్ నేరాలు అధికంగా నమోదు అయ్యే అవకాశం ఉంటుందన్నారు. అలాగే నాటుసారా తయారీ, విక్రయం, అంతరాష్ట్ర మద్యం తరలింపులకు పాల్పడే అవకాశం ఉందని, ప్రతి ఒక్కరూ మత్తు పానీయాలకు గురికాకుండా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కోరారు. ఒకవేళ ఎవరైనా మత్తు పదార్థాల రవాణాకు ఉపక్రమించేవారు ఉన్నట్లయితే వారి సమాచారము అందించి ప్రజలు ఎక్సైజ్ శాఖ వారికి సహకరించాలని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చంద్రహాస్ ఈ సందర్భంగా కోరారు.
నా పేరు Chandrahas, prohibition excise inspector, Kurnool station. ముందుగా సంక్రాంతి, భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు కర్నూలు గ్రామ ప్రజలందరికీ కూడా. ఇప్పుడు సెలవు దినాలు, వరుసగా సెలవు దినాలు రావడం, పండగ సీజన్లో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఎక్సైజ్ నేరములు ఈ టైంలోనే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు చాలా అప్రమత్తగా ఉండాలి. ఎవరికి సంబంధించి వాళ్ళు ఇంట్లోనే పండగ వాతావరణాన్ని కల్పించుకొని ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా, ఎటువంటి మత్తు పానీయాలకు అలవాటు దూరంగా ఉంటూ మీ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా పండుగను జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనకు నాటుసారా ఒకటి ఉంది, తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మద్యం ఒకటి ఉంది, గాంజా ఉంది. ఇవన్నింటినీ మామూలుగా పండగ సీజన్లో ఎక్కువగా వాడేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటిది ఏదైనా కానీ ఎవరికైనా సమాచారం తెలిస్తే అటువంటి వాటిని ఇచ్చినట్లయితే మేము వాటికి రైడ్ చేస్తాం. నిరంతరం రూట్ వాచ్ చేస్తూ ఉంటాము. ఈ పండగ సీజన్లో ఎక్కడా కూడా ఎవరికి సెలవులు కూడా ఇవ్వలేదు. కాబట్టి మేము నిరంతరంగా గస్తీ నిర్వహిస్తూనే ఉంటాము. ఎటువంటి సమాచారం మాకు ఇచ్చినప్పటికీ కూడా మేము వాటిపై దాడులు చేసి మేము కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నిన్న ఒక ఆటో పట్టుకున్నాం. 200 లీటర్ల నాటు సారాయితో ఆటోని సీజ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశాము. ఇంకో వ్యక్తిని వచ్చేసి అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇటువంటి ఏదైనా క్రైము మాకు తెలియపరిస్తే మేము వెంటనే స్పందించి వాటిని దాడులు తీవ్రతరం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. మరొక కార్యక్రమం, రాబోయే కార్యక్రమం ఏంటి అంటే నవోదయం 2.
ఓ రెండవ ఫేజ్లో స్టార్ట్ అవుతుంది. ఈ నవోదయం స్టార్ట్ అయ్యేటటువంటిది పూర్తిగా నాటుసారాయిని నిర్మూలించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సంకల్పించింది. కాబట్టి ప్రజలు అందరూ, ప్రజలతో పాటు మీడియా సోదరులు కానీ మరియు మిగతా అందరూ కూడా మాకు సహకరించి పూర్తిగా ఈ నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్న లక్ష్యాన్ని మనం సులభతరం చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కోరుకుంటున్నాము. మనసారా పూర్తిగా నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాం.